6 గ్యారంటీలు అమలు చేయనందుకు రాష్ట్ర ప్రభుత్వం విజయోత్సవాలు చేస్తోందా అని మాజీ మంత్రి BRS నేత శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. కేసీఆర్ BRSను తిట్టడం తప్ప ఇంకోటి లేదు, ఇవేం విజయోత్సవాలని ఆక్షేపించారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రాజెక్టులు ఎవరు పూర్తి చేశారు, కలెక్టరేట్లు ఎవరు కట్టారు, వైద్య కళాశాలలు ఎవరు ఇచ్చారని శ్రీనివాస్ గౌడ్ నిలదీశారు.
అసలు ఇదేం విజయోత్సవాలు అర్థం కాలేదు. అందుకే ప్రజలు కూడా విసుగొచ్చి ప్రజలు కూడా రాలేదు. స్వయంగా వాళ్ళ మంత్రే ఇదేనా స్వాగతం పలకడం, ఇట్లేనా మనం ఇది చేయడం, గౌరవించడం, ఎవరు జనం రాకపోతే ఎట్లా? ఆయన ప్రసంగం మొత్తం జనాలు రాలేదు, ఎవరు పట్టించుకోలేదు అని చెప్పడం తప్ప. నెట్టెంపాడు ఎవరు కంప్లీట్ చేసిండ్రు? భీమా ఎవరు కంప్లీట్ చేసిండ్రు? కోయిల్ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ ఎవరు చేసిండ్రు? లిఫ్ట్లు ఎవరు పెట్టిండ్రు? అచ్చంపేట లిఫ్ట్ ఒకటి శాంక్షన్ అయింది, గట్టు లిఫ్ట్ రాజోలి దగ్గర బాంబులేసి బద్దలు కొడతామని చెప్పి నీళ్ళు తీసుకుపోయారు. అలాంటి దగ్గర కూడా మళ్ళీ లిఫ్ట్ ఏర్పాటు చేసి గద్వాల, అల్లంపూర్కు కాన్స్టిట్యూన్సీలకు నీళ్ళు ఇచ్చింది మేము కాదా?